ఒకటే మాట మాట్లాడుతున్నా మీకు, వీళ్ళ ఆటలు సాగనీయను. ఒకటే హెచ్చరిస్తున్నా, ఈ మల్లనూరులో భూ కబ్జాలు చేశారు, కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఇండ్ల ఇంటి స్థలాలకు డబ్బులు వసూలు చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీ ఇష్ట ప్రకారం మీరు చేస్తే వంద రోజుల తర్వాత మీరు ఎక్కడుంటారో ఒక్కసారి ఆలోచించుకోమని హెచ్చరిస్తున్నా. అదే మాదిరిగా రోడ్డు వెడల్పు చేసే దానిపైన కావాలని ఇష్టానుసారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు వచ్చి బీభత్సం సృష్టించే పరిస్థితి వస్తున్నారు. ఇది కూడా మంచిది కాదని హెచ్చరిస్తున్నా. మీ రోజులు అయిపోయినాయి, మీ సినిమా అయిపోయింది, మీ నాయకుడు కూడా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. ఇప్పుడు మీ పార్టీలో తిరుగుబాటు వచ్చింది, మీ ఎమ్మెల్యేలే చెల్లా చెదరైపోతున్నారు, పుట్టుకోడు లేకుంటే ఇంకొక విధంగా పారిపోయే పరిస్థితికి వచ్చారు. ఆ పార్టీ మునిగిపోయే నావ మునిగిపోతా ఉంది, అది మళ్లీ తిరిగి కోలుకునే పరిస్థితిలో లేదని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. అయితే ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, నాలుగున్నర సంవత్సరాలుగా అందరినీ ఏడిపించారు, అందరం బాధపడ్డాం. ఇప్పుడు వాళ్ళ వంతు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి వంతు వచ్చింది. ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు అర్హుడు కాదని మీ అందరికీ తెలియజేస్తూ మన నియోజకవర్గానికి వస్తే ఒకటి అడుగుతున్నా, అందరినీ చెప్పమంటున్నా, మళ్ళీ నియోజకవర్గాన్ని నెంబర్ వన్ నియోజకవర్గంగా చేయాలంటే ఏం చేయ ఏం చేస్తారని మిమ్మల్ని అడుగుతున్నా, ఏమి చేస్తారని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఇక్కడున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల మీ ఆదాయం పెరిగిందా? భూ కబ్జాలు చేసేవాళ్ళ ఆదాయం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ఒక రైతు, ఒక కూలీ, ఒక మహిళ, ఒక చిరు వ్యాపారి, ఒక భవన నిర్మాణ కార్మికుడు, చిన్న చిన్న పనులు చేసుకునే కాంట్రాక్టరు, ఒక నిరుద్యోగి, ఎవరికైనా ఒక ఉపా ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఎవరికైనా సరే మీకు మేలు జరిగిందా అని అడుగుతున్నా. అందుకే ఈరోజు అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీద ఉన్నారు, ఆశా వర్కర్లు రోడ్డు మీద ఉన్నారు, గురుకుల పాఠశాలలో ఉద్యోగస్తులు రోడ్డు మీద ఉన్నారు, పారిశుద్ధ కార్మికులు రోడ్డు మీద ఉన్నారు. రోడ్డు మీద లేని వాళ్లే లేని పరిస్థితి వచ్చింది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, మీరు నా మీద నమ్మకం పెట్టి లక్ష మెజారిటీ ఓట్లు వచ్చే విధంగా మీరు ఇచ్చేయండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ప్రతి ఒక్కరూ భవిష్యత్తు ఆకాంక్షించే మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మారాలి, సైకిల్ ఎక్కాలి. మా తమ్ముళ్ళు యువత సైకిల్ ఎక్కాలి.
సైకిల్ని ఎక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ని చిత్తు చిత్తుగా ముక్కలు ముక్కలు చేసే బాధ్యత మీది. ఇప్పుడు మాత్రం ఆ ఫ్యాన్ కింద కూర్చుంటే ఉక్కపోస్తా ఉంది, కానీ రేపు ఫ్యాన్ కూడా తిరగకుండా చేసే బాధ్యత మీది. అది మీరు చేయండి. మన నియోజకవర్గాన్ని ఒకటే హామీ ఇస్తున్నా, ఈ నియోజకవర్గాన్ని నెంబర్ వన్ నియోజకవర్గంగా అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నాకు తెలుసు మీ సత్తా. ఒకప్పుడు మీరు నన్ను ఒకటే అడిగేవారు, మీరు ఇక్కడికి రావాల్సిన పని లేదు, మీరు రాష్ట్రం అంతా తిరగండి, ఒక పది సీట్లు ఎక్కువ గెలవండి, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిగా రండి, మాకు కావాల్సిన పనులు చేయండి, మీరు ముఖ్యమంత్రిగా ఉంటే మాకు గౌరవం, మా కుప్పం ప్రతిష్ట పెరుగుతుందని మీ అందరూ కూడా ఎన్నోసార్లు నాకు చెప్పారు. ఉండి పెట్టుకుని ఉండిలో డబ్బులేసి నామినేషన్కి మీరే ఖర్చు పెట్టిన రోజులు ఇంకా జ్ఞాపకం ఉన్నాయి నాకు. ఎక్కడ దేశంలో ఎక్కడ జరుగుండదు ఇవన్నీ. నేను నామినేషన్కు రాకపోయినా మీరే నామినేషన్ వేశారు. నేను ఎప్పుడు నియోజకవర్గానికి రాకపోయినా మీరే నా కుటుంబ సభ్యులుగా క్యాంపెయిన్ చేశారు, నన్ను గెలిపించారు. అది ఎప్పుడు నేను మర్చిపోలేను. అలాంటి ఒక మంచి వాతావరణం. నేను కూడా రాజకీయాన్ని వ్యాపారం చేయలే, రాజకీయాన్ని సేవాభావంతో పనిచేసా, పవిత్రంగా భావించా. తిరిగి మీరిచ్చిన అధికారం మీకోసం పనిచేశాను తప్ప ఎక్కడా నేను తప్పు చెయ్యలేదు, తప్పు చేయనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు ఆడబిడ్డలు కోరుతున్నా, యువతను కోరుతున్నా, ప్రతి ఒక్కరిని కోరుతున్నా, ప్రతి ఒక్క కుటుంబం ఆలోచించండి. ఆలోచించడం కాదు, వంద రోజులు నా కోసం పనిచేయండి, నా కోసరం కాదు, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, మళ్ళీ మనందరి భవిష్యత్తు కోసం, మన ద్వారా ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి, తెలుగు జాతిని కాపాడడానికి ఈ కుప్పం నియోజకవర్గం ప్రధానమైన పాత్ర పోషించబోతుంది. దానికి సిద్ధంగా మని మరొక్కసారి మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. అందుకే అడుగుతున్నా, రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే అతి పెద్ద మెజారిటీ మన నియోజకవర్గంలో రావాలి. అది మీరిచ్చే గౌరవం నాకు. ఆ గౌరవాన్ని తీసుకుని తిరిగి మీకోసం ఏం చేయాలో ఇప్పటి నుంచి నేను ఒక ప్రణాళిక తయారు చేసి అది అమలు చేసి మిమ్మల్ని నెంబర్ వన్ సిటిజన్స్ గా భారతదేశంలో తయారు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దానికి సిద్ధంగా మనం కోరుతూ, నేను ఒక లెగసీ కోసం ఆలోచిస్తున్నా, ఒక వారసత్వం కోసం ఆలోచిస్తున్నా. నా వారసత్వం నా కుప్పం ప్రజానీకం తప్ప ఇంకోటి కాదని మీ అందరికీ తెలియజేస్తున్నా.
నా తర్వాత కూడా మీరందరూ చెప్పుకోవాలి, మా నాయకుడు chandrababu naidu ఉన్నాడు, ఆయన చేసిన పనుల వల్ల మా జీవితాల్లో వెలుగు వచ్చిందని చెప్పుకుంటే అదే నా జీవితంలో నాకు కావాల్సింది. దానికోసం నేను పనిచేస్తున్నా, తప్పకుండా చేసి నా నిజాయితీ నిరూపించుకుంటానని చెప్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, పిల్లలు మీ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నా. ఈరోజు బ్రహ్మాండంగా ఇది చేస్తున్నారు. రేపు వేరే పార్టీలు ఎవరన్నా ఈ ఊరికి వస్తే ఎవరు సహకరించద్దండి. సహకరించకుండా ఓపెన్ గా చెప్పండి, ఈసారి మేము తెలుగుదేశం పార్టీకి ఓటేస్తా అని ఓపెన్ గా చెప్పే పరిస్థితి రావాలి. వీళ్ళు అనుకుంటున్నారు ఓట్లు తీసేయాలని. ఒక ఆయన ఎక్కడో మంత్రి, మన మీద అభిమానం దగ్గర రావడం లేదు, కప్పం కోసం కుప్పానికి వస్తున్నాడు. మొత్తం గ్రనైట్లంతా దారిలో వస్తా ఉంటూ ఊరూరు వచ్చారు. వాళ్ళు అడుగుతున్నారు, ఇక్కడ గ్రనైట్ ఉంది, ఇక్కడ ఎవరో ఇన్ఛార్జ్ అంట, మొత్తం రాత్రిలో కొట్టుకొని పోతున్నాడు, మమ్మల్ని కాపాడండి, ఆ శబ్దాన్ని భరించలేకపోతున్నాను అడిగితే మీ దారిలో పోతూనే మీరు చూసారు లైట్లేసి కొడుతున్నారు. తిమ్మాపురం అంటే ఏంటి మీ అరాచకం? ఉండాలి, అందుకే వాళ్ళు జైల్లో పోతున్నారు. నువ్వు ఉండాలి కదా, నువ్వు ఉండాలి, అందరూ ప్రజలందరూ ఉండాలా. ఎప్పుడైతే మేము పోరాడతాం, కనీసం మమ్మల్ని జైల్లో పెట్టేస్తున్నారు, కానీ మీరు కూడా ఉంటే తిరుగుబాటు చేస్తే ప్రతి ఒక్కడు భయపడతాడు. ఆ తిరుగుబాటు చేయకుండా నన్నే చేయమంటే చేస్తా కాదమ్మా. ఎప్పుడూ లేనిది మీరు ఒకసారి చూస్తే ఐదు వందల మంది తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కేసులు పెట్టారు. ఒక్కొక్కరి పైన పది కేసులు, పదహైదు కేసులు, ఇరవై కేసులు పెట్టారు. చేయని తప్పులకు కేసులు పెట్టి శ్రీనివాసులు ఎమ్మెల్సీ లాంటి వాడు ఒక నెల జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. అందుకే నేను అడుగుతున్నాను మిమ్మల్ని, దీనికి ఒకటే మార్గం, ప్రజా తిరుగుబాటు. ఒక దుర్మార్గుడు, కరుడుగట్టిన నేరస్తుడు ముఖ్యమంత్రి అయితే పరిపాలన ఇట్నే ఉంటుంది. ప్రజాస్వామ్యం తెలియని వ్యక్తి, సెంటిమెంట్ తెలియని వ్యక్తి, బాబాయి గాని చెల్లిని గాని తల్లిని గాని ఎవరిని లెక్కన పెట్టుకోనాడు. నువ్వు నేను ఒక లెక్క అని అడుగుతున్నాను మిమ్మల్ని. సైకో ముఖ్యమంత్రి, నేను వస్తా ఉంటున్నారు మా వాళ్ళ పిల్లలు, సైకో పోవాలి, సైకో పోవాలి, అదే స్లోగన్. ఎందుకంటే నేను ఇంత విడమరిచి చెప్పానంటే మతి స్థిమితం ఉండే ఏ వ్యక్తి తప్పుడు పనులు చేయడు.
రౌడీ రాజ్యం, మతిస్థిమితం లేని వ్యక్తుల పరిపాలన. పిచ్చోడు దగ్గర రాయి ఉంటే ఏమవుతుంది తమ్ముడు? ఏం చేస్తారు? మిమ్మల్ని వేస్తాడు, మన నా మీదనే వేస్తాడు, లేకపోతే ఆయన కొట్టుకుంటాడు. అదే జరుగుతూ ఉంది రాష్ట్రంలో. అలాంటి మతి స్థిమితం లేని వ్యక్తులు మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు కూడా నేను చూస్తున్న ఆఫీసర్లు ఇంకా భయపడుతున్నారు, ఎందుకో నాకైతే అర్థం కాల. జీవితంలో ఒకపైన భయపడుతున్నారు. రేపు ఒక్కరు కూడా ఓటేయరు నాకు తెలుసు. మామూలుగా ఒక వ్యక్తి కూడా ఓటేయరు, మొత్తం ఓట్లన్నీ కూడా గుత్తారు. ఎన్నికలు అనౌన్స్ చేస్తారు, తిరుగుబాటు చేస్తారు. నాకు అన్ని నమ్మకాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు పోలీసులు రిజర్వ్లో పెట్టి జీతం రాకుండా చేసి ఏసీబీకి అప్పచెప్పి ఇంకో కేసు పెడతారు. కాబట్టి ముందుంటే ప్రాణం ఉంటే, ఉద్యోగం ఉంటే కుటుంబాన్ని రన్ చేసుకుంటాం, మాకు అవసరం అవసరం వచ్చినప్పుడు చూపిస్తామని వాళ్ళు కూడా ఆలోచించే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా ప్రజలు మీకు అప్పీల్ చేస్తున్నా, మళ్ళీ ఒకసారి కోరుతున్నా, మీలో చైతన్యమే దీనికి మార్గం, మీలో చైతన్యమే ఈ పరిష్కారం అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరూ సహకరించవలసిందిగా మరొక్కసారి కోరుతూ అందరికీ నమస్కారాలు. మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్. రెండు రోజుల్లో కొత్త సంవత్సరం వస్తా ఉంది. ఆ వెను వెంటనే హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి పండుగ. అదే మరిగా పొంగ పొంగల్ పొంగల్ వాల్తికల్. ఇక్కడ చాలా మంది మన వాళ్ళు తమిళ్ళు బాగా తెలిసే వాళ్ళు ఉన్నారు, తొంభై శాతం ఉన్నారు, వారికి కూడా అభినందనలు. అదే సమయంలో నూతన సంవత్సరంలో మళ్ళీ ఈ సైకో పాలన పోయి సైకిల్ పాలన వచ్చి మన జీవితాలకు వెలుగు తేవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరూ కూడా దీనికి సిద్ధం కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. తప్పకుండా పెడదాం పెడదాం ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్ పెడదాం. అన్ని గ్రామాలు ఉన్నాయి కాబట్టి సెంటర్ కాబట్టి అది కూడా పెట్టిస్తా, అది కూడా చేద్దాం. ఓకే. కానీ ఒక మాట చెప్తున్నా, ఒక లక్ష ఓట్లకు ఒక ఓటు తగ్గినా ఓకే, ఎందుకు అడుగుతున్నానంటే ఒక ఓటుతో గెలుపు కూడా గెలిపే, కానీ నా ముప్పై ఐదేళ్ళ అనుభవం ఉపయోగించుకొని అడుగుతున్నా, ఈసారి ఒక చరిత్ర క్రియేట్ చేసి తద్వారా మన యొక్క భవిష్యత్తుని తిరగ రాసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుడదాం. అందుకని అడిగా, తప్పకుండా ఎవరు మాట్లాడినా ఒక లక్ష లక్షే లక్ష్యంగా మాట్లాడాలి. Okay, agree. నేను మా తమ్ముళ్ళు ఎవరో వేశారు, మా దేవుడి కానీ కాదు, నేను దేవుణ్ణి కాదు, మీ శ్రేయోభిలాషిని, మీ ఇంటి పెద్ద, మీ కుటుంబ పెద్దగా శాశ్వతంగా ఉంటా. నా కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆలోచిస్తా, శాశ్వతంగా మీ గుండెల్లో ఉండే విధంగా నేను పనులు చేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
వెళ్ళిపోయిందా? కాన్వాయ్ ఇటు వెళ్ళిపోయిందా? కాన్వాయ్ ఇటు వెళ్ళిపోయిందా?
ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్ల హైవే. మనం కార్ లెఫ్ట్ అయిన తర్వాత కార్ ఎక్కేస్తాం. కార్ వెనకట్ల మనం వెళ్ళిపోతాం.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదాం. కుప్పం ఎలాగైనా.
వెనక ఇలాగే హైవే.
వెళ్ళిపోయింది.